కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని, పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు. నైనా జస్వాల్. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని, పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చని అంతర్జాతీయ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి నైనా జస్వాల్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రమైన రాయవరంలో విజ్ఞాన్ జూనియర్ కళాశాల విద్యార్థుల ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నన్నయ్య యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ మల్రెడ్డి అమ్మిరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో అంతర్జాతీయ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి నైనా జస్వాల్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో అతి పిన్న వయసులోనే అద్భుతాలు సాధించాలని అందరూ అంటుంటారన్నారు. అయితే కృషి, పట్టుదల, సాధన ఉంటే ఎవరైనా అద్భుతాలు సాధించవచ్చన్నారు. విద్యార్థులంతా లక్ష్య సాధనకు కృషి చేసి విజయం సాధించాలని అన్నారు. రూరల్ ప్రాంతాల్లో అతి తక్కువ ఫీజులతో విద్యను అందిస్తున్న విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ అధినేత డాక్టర్ మల్రెడ్డి అమ్మిరెడ్డిని అభినందించారు. మరో ముఖ్య అతిథి రామచంద్రాపురం డీఎస్పీ టీఎస్ఆర్కే ప్రసాద్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, నైనా జస్వాల్ వంటి బాల మేధావులను ఆదర్శంగా తీసుకుని అద్భుతాలు సాధించాలని అన్నారు. అనంతరం వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను జస్వాల్ డీఎస్పీ చేతుల మీదుగా జ్ఞాపికలను అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో M P P Naudu Venkataramana, doctor G S N Reddy, doctor Naveen Reddy, S I G Naresh, blood donors association జిల్లా అధ్యక్షుడు Velagala Phani Ramakrishna Reddy, V S R rural degree college director Malladi Seshaveni, Ammireddy Parvathi, Tatareddy Bhuvaneswari, Saiteja, Vidyaniketan director Karri Sandeep Reddy, కళాశాల అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
Officer to present awards.
కుమారి.
ఈరోజు ఇక్కడ వచ్చేసి ఇందాక నా ఇంట్రడక్షన్ ఇచ్చారు. ఆ, అతి తక్కువ ఏజ్ లో మా అమ్మతో కలిసి లా కంప్లీట్ చేశాము. ఇద్దరం ఒకేసారి అడ్వకేట్ అయ్యాము. చిన్న జ్ఞాన వెలుగు దీవెనతో కాంతులు చూపే ఈ సంస్థ వారి సంస్థాపకులకు నేను అభినందనలు తెలుపుతున్నాను. And there is a very famous saying of mine, అదేంటంటే ఆడపిల్లలు అంటే ఆదిశక్తి. Do you accept that? So ఆదిశక్తిని పువ్వుతో పోల్చకు, వాడిపోతుంది. మంచుతో పోల్చకు, కరిగిపోతుంది. ఆకుతో పోల్చకు, రాలిపోతుంది. కానీ సగౌరవంగా ఇష్టపడి చిరునవ్వుతో పోల్చు, శాశ్వతంగా ఉండిపోతుంది.
వారి పాటలు మాత్రం కూడా ఏం కాదు. ఒకసారి వారి స్వాగతం ప్లీజ్ చెప్పండి సార్.
లో నేను ఏదైతే మీతో పంచుకోవాలనుకున్నాను నా భావాల్ని చాలా ఒక ఒక ఆదర్శవంతమైన విద్యార్థి లేదా ఒక యువత ఆదర్శవంతంగా ఉండడానికి ఏ ఉంటే బాగుంటుంది అనేది నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. కార్యక్రమంలో నేను ఏదైతే మీతో పంచుకోవాలనుకున్నాను నా భావాల్ని చాలా ఒక ఒక ఆదర్శవంతమైన విద్యార్థి లేదా ఒక యువత ఆదర్శవంతంగా ఉండడానికి ఏ ఉంటే బాగుంటుంది అనేది.
To the first class student, to the first class student, Second by.